నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం మహిళా సింహగర్జన పిలుపు తెలంగాణ తొలి కమిషన్ చైర్మన్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మే ముప్పైనా మహిళా సింహగర్జన సభను విజయవంతం చేయాలని ఓబీసీ సెంట్రల్ కమిటీ జాతీయ బీసీ మహిళా సమైక్య అనుబంధ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో పిలుపు ఇవ్వడం జరిగింది ప్రతి మహిళ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా భాగ్యలక్ష్మి కోరారు సింహ గర్జన పేర్లోనే సింహం సింహం అని పెట్టడానికి మామూలు ధైర్యం ఏంటి సరిపోదు సింహగర్జన మహిళ గర్జనే సింహాలతోటి పోల్చి మహిళా సింహగర్జన అనే పేర్లు పెట్టినందుకే ఇప్పటికే అది దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ విజయవంతమైందని నా ఉద్దేశం పెద్దలు సహకారం చేసిన మన అక్క మంగళ సంఘ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మహిళలు అంటే ఇప్పుడు కాదు కేవలం చరిత్ర